చేస్తాను నేను.
ఈ గ్రామ సంబంధించినటువంటి సర్పంచ్ గారు వేదిక నడిపించిందిగా కోరుతున్నాం. ఎంపీడీ మేడం గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మండల కన్వీనర్ మేడం శంకర్ గారు వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా స్థానిక ఎంఆర్ఓ సార్ గారిని వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం.
మా క్లస్టర్ ఇన్ఛార్జి నారాయణ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా బీసీసీఎల్ జిల్లా ప్రధాన రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా
మా అర్జీదారులు దయచేసి చీరలలో కూర్చోండి అమ్మా, ఎవరు నిలబడద్దు. నా దయచేసి చీరలలో కూర్చోండి, మీరు నిలబడాల్సిన అవసరం లేదు. చీరలలో కూర్చోండి, ఎవరు నిలబడద్దు, ఎవరు నిలబడద్దు, దయచేసి కూర్చోండి. అందరూ కూర్చోండి. మాట్లాడుతున్నా మా కూర్చోండి మా ఫస్ట్ మీరు కూర్చోండి మా పెద్ద మాట్లాడతారు, మీతో మాట్లాడతారమ్మా, కూర్చోండి మా.
సదరం వచ్చింది సార్. చెవులు పడవ మాట్లాడారు.
చూడమ్మా, 100% ఉన్నా ఇవ్వడం లేదు. అక్కడికి పోండి. నీకు పెన్షన్ పొందడానికి అర్హత కలదని నువ్వే రాస్తే ఎట్లమ్మా? నీకు ఎవరు అర్హత ఇవ్వాల్సింది? ఎట్లా ఇస్తారు నీకు పెన్షన్? ఇయ్యరు పెన్షన్.
మీ నాన్నకు వస్తుంది కదమ్మా.
అది కాదు, వాళ్ళ ఆయనకి రాకపోయినా ఈ పాపకి ఏ కండిషన్లో ఇస్తారు?
వీళ్ళమ్మ కాళ్ళు ఇరిగి వాళ్ళ నాన్నకు వస్తుంది.
నాకు ఇంటి ముందరగా నీళ్ళు వస్తాయి, ఎగవ ఇంటోళ్ళు పోతాండ్రు, ఇంటి ముందు గేటు ముందరకు వస్తాయి, సామాన్లు కడతారు, మగాలు కడతారు, నీళ్ళు పోసుకుంటారు, బట్టలు అన్ని చేస్తారు.
మా అవి ఏందని ఉంటే సెక్రటరీ సార్ ఒక కంప్లైంట్ రాసి
ఏమని మాట్లాడితే కొట్టండి.
నీకు ఎందుకు అప్లై చేయలే ఎన్ని రోజులు?
వస్తుంది. మన సీఎం సార్ కానీ ఇచ్చింది సార్ పెద్దనారు.
నన్ను సీఎం గారికి కూడా ఇచ్చున్నారంట చూడమ్మా.
మేము మీకు ఇస్తామంటే అందుబాటులో లేదు సార్. ఆడ చెప్పినా ఫస్ట్లోనే ఆడకు వచ్చిన స్టేజ్ కాడ ఇచ్చేదానికి కూడా అవకాశం లేదు సార్.
చేద్దాంలే, చేద్దాం, చేయిద్దాం, చేయిస్తారు.
ఎన్ని మాటలు ఇచ్చినా వస్తలేదు సార్ నాకు. గింజలపల్లిలో ఉన్న సార్.
2 సార్లు ఇచ్చినావా?
ఎన్ని మాటలు ఇచ్చినాను సార్ నాకు.
ఆల్రెడీ అప్లై చేసిన అంటే 85 హౌస్లు ఆన్లైన్లో ఉన్నాయన్న, కొత్త వస్తే వస్తాయి.
ఎన్ని మాటలు సార్ నేను మండలం కాడ కలెక్టర్ ఆఫీస్ కానీ పోయినా, నీ కాడ కదిరిలో నీవు ఉండవంటే ఆఫీస్ ఆడికి కానీ వచ్చిన తండ్రి.
ఇప్పుడు ఇస్తున్నారు కదా హౌసింగ్.
నాకు ఇప్పుడు రావాల చూడు ధర్మన్న కుదిరే.
హౌసింగ్ వాళ్ళేరే.
Housing department, housing
పింఛనీ రాయాల స్వామి అనుకో, ఎక్కడ చెయ్యి ఇవింది ఏం ఇది
Lakka Samudram sarpanch Sudarshan రెడ్డిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇదేమిది? చెక్ చేయి, ఇది చెక్ చేయి ఇల్లు.
కూలి చేసుకుంటే తినాలి, లేకపోతే లేదు సార్.
ఆమె కూర్చో చెప్తాను.
చెప్పు.
ట్రాక్టర్ బాడీ కనిపెట్టింది సార్. 4 ఏళ్ళు అయింది సార్. ట్రాక్టర్
వాళ్ళని చెప్పని కొంతసేపు దేవేంద్ర, వాళ్ళకు మనతో చెప్పితే వాళ్ళకి రిలీఫ్ ఉంటుంది. నువ్వు అన్నిట్లో కలగజేసుకో వింటాండు.
4 ఏళ్ల క్రితం ట్రాక్టర్ బాడీకి తీసుకున్నాను సార్. ఒక వ్యక్తి నెలకు 30,000 బాడీ అనుకున్నాను. అతను ట్రాక్టర్ తీసుకునే ట్రాక్టర్ చూపినా ట్యాలీ చూపించారు సార్. ఇంతవరకు ఏ స్టేషన్ పోయినా కంప్లీట్ తీసుకోలేదు. పోయి ఇచ్చినా కూడా కంప్లీట్ దాని గురించి ఏం చర్చ లేదు, ఏం లేదు సార్. 5 స్టేషన్ తిరిగినా సార్. పట్నం తిరిగినా, కదిరి తిరిగినా, గాండ్లపేట.
యాడుండేది అతను?
అతను సార్ నారపల్లి దగ్గర.
నీదే ఊరు?
నాది మంగివాళ్ళపల్లి సార్, ఈ ఊరే సార్.
గుర్రపన్నేడి.
ఇచ్చినారు
ఇది చాలాసార్లు మీ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇచ్చినా రెస్పాండ్ కావడం లేదంట. ఒకటి ఎఫ్ఐఆర్ కట్టేసి వాళ్ళ కంప్లైంట్ మీద వాడు ఆ ఊరు పటకరాడిన్నాడా?
సార్ కూడా వచ్చింది సార్. సార్ కూడా వచ్చింది సార్. గాండ్లపేట పోయింటికి సార్. అతను పట్టుకున్నారు కానీ మళ్ళీ మరుసటి రోజు వెళ్ళిపోయాడు సార్ స్టేషన్ నుంచి. వాళ్ళ ఆయన ఊరేసుకున్నాడు అని చెప్పేసి స్టేషన్ నుంచి వదిలేసారు సార్ వాళ్ళు.
పని పటకరాడినా చేయించింది
ఏ నిజం
10 ఎకరాలు అయ్యి
వాళ్ళది. ఆ 2 ఏకర్స్ది,
నేను హౌస్ హోల్డ్ మ్యాప్
ఆ 2 ఏకర్స్ది ల్యాండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ పేరు ఎవరి మీద అన్నా పెట్టించేసేయండి.
విఆర్ఓ సార్ చెప్పినా సార్, అట్లా పెట్టిస్తామంటే ఆ సార్ వచ్చేసి విఆర్ఓ వెంకటకృష్ణ సారు.
అదేనా అదేనా
వీళ్ళని డివైడ్ చేస్తే సార్ దాన్ని ఫాలో అప్ చేసి
అది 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 ఉండిలేండి. ఫస్ట్ ఇట్లా 1-2 కేసులు చేసేయండి. వాళ్ళని పాప పెన్షన్ ఇవ్వకపోవడం పాపం.
ఇప్పుడు ఎక్కడ
నువ్వు ఉండు ఉండు ఉండు. మీరు ఫస్ట్ సలహాలు ఇచ్చేది కాదు, వాళ్ళకి పని జరగనియండి. వాళ్ళకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ భూమి ఏదో 2 ఎకరాలు 3 ఎకరాలు ఎక్స్ట్రా ఉంది కదా, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసేసి దాన్ని ఫైండింగ్స్ రాసుకొని ఇచ్చేసేయండి అమ్మ వాళ్ళకి.
దాన్ని 90% లాక్కొచ్చిన రేషన్ కార్డు డివైడ్ చేసి తన రేషన్ కార్డు ఇప్పించాను. హౌస్ హోల్డ్లోనే చూపిస్తుంది ఇప్పుడు. ఆ హౌస్ హోల్డ్ మారితే ఇతనికి ఎలిజిబులే. ఇప్పుడు చేయించాము. రేషన్ కార్డు సింగిల్ చేయించి మన రెడ్డి శేఖర్ సార్ దగ్గర పర్సనల్ కూర్చొని చేయించినాను.
అంటే ఆ 2 ఎకర్స్ పక్కన పోయినా కూడా పెన్షన్ వస్తుంది సార్.
ఇప్పుడు హౌస్ హోల్డ్లో అందరి ఫ్యామిలీలో ఇతని పేరు దాంట్లోనే చూపిస్తాను. అది ఇబ్బంది అవుతుంది.
హౌస్ హోల్డ్ మ్యాపింగ్ ఏం లేదు సార్, ల్యాండ్ వెల్ఫేర్.
అదే
11 ఎకరాల 99 సెంట్లు.
వీళ్ళ అమ్మ నాన్న పేరుతో హౌస్ హోల్డ్ అందరి
అట్లా కాదన్నా, 3 ఎకరాలు వేరే వాళ్ళ పేరు మీద పెట్టించేయి, ఇంట్లో వాళ్ళకే.
చూడండి సార్, నేను వస్తాను.
తమ చోరీ నా పేరు 3 ఎకరాలు చెల్లెల పేరుతో రాసిచ్చేది.
మీ ఒక పని చేయండి, విను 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 సార్, స్వామి దగ్గరికి పోండి ఈరోజు.
సార్.
ఈరోజు చేయించేసి స్వామి, ఈరోజు చేయించేసి పెండింగ్ ఉంది. ఇట్లాంటివి ఏం ప్యాథటిక్ కండిషన్ ఇది. వాళ్ళు ఒక నెల పోగొట్టినా కూడా పాపమే అది. ఇప్పుడు చేయించేసి ప్రోగ్రామ్ అయినా పో.
వెల్చన్లో వడ్డీపల్లిలో కానీ వచ్చింది అన్న నాకు.
కొత్త పెన్షన్లు వచ్చినప్పుడు ఇస్తాము, ఇంకో నెల 2 నెలల్లో.
లేదు స్వామి, నాకు ఏం ఆధారం లేదు.
ఇస్తారు
అదే నాకు ఇంకా అందుకు సార్ ఇంటి దగ్గరకు వచ్చినట్టు మీరు లేరు సార్.
నీకు చెప్పిన సారేం పడేయలేదు, ఇస్తారు అది.
ఆడ రోడ్డు డిపార్ట్మెంట్ సార్ Anjaneyulu sir, road department Anjaneyulu sir phone చేయించి వచ్చినారు సార్. మీరు పింఛను
ఏం
ఎవరికి మా
నా కొడుకునా?
ఎందుకు పెట్టినారు బా?
పంచాయతీ
సార్
ఏం లేదన్నా, వెళ్ళిపోయి 5 ఏళ్ళ నుంచి అసలు ఏమన్నా పట్టించుకోకుండా ఉంది. ఏం దిక్కులేరు నా ఎవరు, కొడుకున్నాడు.
నా దేవేంద్ర అన్న మైక్లో కూర్చో.
కూర్చో కూర్చోమ్మా, నేను చెప్తాను, కూర్చోమ్మా,
సో మనం చెప్పినా లేదు
కూర్చోమ్మా.
కూర్చోండి అన్న, కూర్చోండి.
వస్తాను.
ఎవరు పెట్టలేదు, ఎవరు చేసేలేదు, నాకు ఎవరు
అతను ముసలాయిపోయి ఇతను మంచంలో
వికలాంగులనేనా
పెట్టలేదు, చేసేలేదు.
చెప్తాను నేనేం ఇవ్వద్దు అనలేదమ్మా.
ఉండదాన్ని ఉండా ఉండా
అవి పేపర్లు తెచ్చిమ్మా, పేపర్లు తెచ్చి.
తీసుకొస్తాను సార్. ఆంజనేయులు సార్ పంపించింది.
10 మందిని అడిగి సరిచ్చుదన్న నాకు నోటికొచ్చింది. మంచి పడుతో మంచి భర్తకు వచ్చింది సార్, కొడుకులు లేరు.
భర్తకు వస్తుందట కదమ్మా,
కొత్తపల్లి శ్రీరామ్ రెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఇద్దరిద్దరికి ఇయర్ పెన్షన్లు, ఇద్దరిద్దరికి ఇయరు, ఇద్దరిద్దరికి పెన్షన్లు ఇయ్యరు. ఒక ఇంట్లో ఎట్లా ఇస్తారు? ఇద్దరిద్దరికి ఇయ్యరు.
నేను
కరెక్టే, ప్రభుత్వము ఒకరికే ఇస్తుంది ఇంట్లో, రెండో పెన్షన్ ఎట్లా వస్తుంది?
నీకు ఫోన్ చేసి, 3 నెలలకు రా, 3 నెలలకు వస్తావు, నీకు పిచ్చిస్తాను అన్నావు. నువ్వు ఈ బుద్ధి కనపడినావు నాన్న. ఇప్పుడు
ఇప్పుడు నువ్వు 3 సార్లు వచ్చినా, 2 సార్లు వచ్చినా, 30 సార్లు వచ్చినా వాస్తవాలు చెప్పితే పనులు జరుగుతాయి. నాకు ఇంట్లో ఆయన పెన్షన్ వస్తుందన్నమాట ఇప్పుడు చెప్పిండ్రు మీరు. ఇప్పుడు ఇంట్లో పెన్షన్ వచ్చే వాళ్ళకి ఇంకోసారి రాదు. మీరు ఊరికే
నాకు సాయం సాయం చేస్తావు, నాకు సాయం చేసి నువ్వు బడబడదా, నువ్వే తండ్రివే, నువ్వే తండ్రివే, నువ్వే సాయం చేస్తావు నాకు.
కొడుకులు ఉంటే కొడుకులు పెడతారు, వాళ్ళ పరిస్థితి చూస్తారు.
ఎవరు పెట్టా
ఆ అప్ప ముసలోడు 80 ఏళ్ళు అయింది.
నువ్వే తండ్రి, ఎవరేదా ఎవరు?
మీరు కూర్చోండి, నేను ఇస్తాను.
మరి చెప్పు. వీళ్ళ సమస్య ఏమంటే నా వీళ్ళ భూములు ఫారెస్ట్కి పోయినాయని చెప్పి లైన్లో అదే అందరికి అదే సాగు చెప్పుకుంటూ కొండచ్చానమ్మా, ఏమన్నా బుగ్గితేనేమో అని.
లేదు, కొండసేను. అదే, అది కాదు, అది కాదు, అది ఇదే.
మా ఆయనకి ఆరోగ్యం బాగాలేదు, ఆరోగ్యం బాగాలేదు, పింఛని లేదు, భూమి లేదు. మా పరిస్థితి చాలా ఘోరంగా ఉంది.
మీ ఆయనకి పెన్షన్ వస్తుందా?
లేదు సార్, ఇద్దరికి లేదు. అయిపోయి ఆరోగ్యం బాగాలేదు.
మరి హాస్పిటల్ పోయి సర్టిఫికేట్ తీసుకోవాలి కదా, ఇంట్లో కూర్చొని పేపర్లు ఇస్తే రాదు కదా.
ఏమో ఇయ్యలేదు సార్, వాళ్ళు అడిగితే ఇయ్యలేదు.
హాస్పిటల్ నీలేదేం లేదు, ఇచ్చింటారు, ఏం ఉండదు. అందుకని ఏం ఉండదు ఆడ. ఊరికే పేపర్ తెచ్చి నాకు ఇస్తాను, ఈడ మళ్ళీ రేపు వచ్చినప్పుడు మమ్మల్ని తిడతావు, మేము 2 సార్లు ఇచ్చినాం.
నాకు చెవులు వినపడదు సార్, చెవులు 40 ఏళ్ళు అయిపోయాయి.
మంచిదే, నువ్వు
దేవేంద్ర అన్నాడు.
ఇది ఏమైందంటే నా మనోళ్ళే కాళ్ళు ఇరిగి హాస్పిటల్లో ఉంటే దౌర్జన్యంగా దావ వేసేసి అప్పుడు కేసు కానీ తీసుకోకండి అంటే మీరు గంగిరెడ్డి సార్ని పంపించి చాలా గలాట్ అయింది. అప్పుడు ఇష్యూ దావ ఎత్తేయాలన్నా చాలా కొద్దిగా మన సిఐ సార్కో ఏదన్నా పంపించి కొద్దిగా చాలా ఇబ్బంది. ఆ బాబురెడ్డి వీళ్ళని ఆట ఆడిస్తాను.
ఇది మీరు అటెండ్ చేయండి,
అప్పుడు తెలుగుదేశం వాళ్ళు కదా ఖాళీ ఇరిగింది కదా అని అన్ని.
అమ్మా ఇప్పుడు నీకు చెప్పినా అమ్మా
మీరు కొద్దిగా ఎంక్వైరీ చేయండి.
మీకోసమే కదా.
దారి పంచాయతీలు ఏమున్నా కొద్దిగా సీరియస్గా తీసుకో.
ఇది భార్యాభర్త సమస్యన కొట్టి సతాయిచ్చి పిల్లోళ్ళు ఆడే పెట్టుకొని పిల్లోళ్ళుగా నీకన్నా ఇబ్బంది
ఇవన్నీ మీరు చేయాల నాయకులు.
చేసినాం. ఆల్రెడీ మొన్న కేసు పడి జైలుకు ఏదేదో జరిగింది నా.
దీన్ని మనం ఏం చేస్తాము, పోలీసు వాళ్ళకి చెప్పాల్సింది.
పోలీస్ వాళ్ళకి చెప్పాల్సింది. పిల్లోళ్ళు ఇప్పిస్తే మళ్ళీ తర్వాత ఏదైనా కలిసేది ఉంటే ఎట్లా
ఏడున్నాడు ఆయన?
హౌస్ హోల్డ్ మ్యాప్లో కొడుకు దాంట్లో ఆల్రెడీ కొడుకు పెన్షన్ వస్తుంది. అది హౌస్ సీనయ్యకు వస్తుంది కదమ్మా.
ఎవరికా?
నాకు తెలుసు.
సీనయ్య దాంట్లో
సీనయ్య కాదు వాళ్ళ కొడుకు
ఎవరి దాంట్లో
ఎట్టుకయ్యా వాళ్ళ కొడుకు రామచంద్ర మా అన్న.
రామచంద్ర వాళ్ళ కొడుకు. వాళ్ళ ఇంట్లో ఎవరికి పింఛన్ రాలేనా?
ఇప్పుడు ఆయమ్మ ముందు హౌస్ హోల్డ్ ఎవరి దాంట్లో ఉన్నదమ్మా?
ఆ రామచంద్ర దాంట్లోనే ఉండేది.
రామచంద్ర అన్న దాంట్లోనే
నువ్వు అందుకే చెప్తాండి, మీరు సరి మీరు వెరిఫై చేయమ్మా.
ఈడ వాలంటీర్ ఉంది చూడే.
పోయినా ఒక నిమిషం ఉండమ్మా, ఒక నిమిషం మీరు చూడండి మా, మీరు వెరిఫై తర్వాత వెరిఫై చేయండి.
ఎందుకు
సరే, ఆమెని ఈ ప్రోగ్రామ్ అయినాక మీరు ఉండి ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి.
జిరాక్స్ అంటే చేసే మేడం.
సర్లేమ్మా.
మీరు ఫ్యాక్ట్స్ అసర్టైన్ చేసుకోండి అమ్మా. చేసుకొని ఆమె నిజంగా డిజర్వ్డ్ క్యాండిడేట్ అయితే సపోర్ట్ చేయండి. మరి దాన్ని ఎట్లా చేద్దామో ఆలోచన చేద్దాం. నాకు చెప్పండి అమ్మా. మళ్ళీ
సదరం ఓపెన్ అయినప్పుడు అప్లై చేయడం ఒకటే సార్.
వేరే ఆప్షన్ లేదా? కాదమ్మా, ఆమె ఓల్డ్ ఏజ్ పెన్షన్ ఏం రావాలి కదా ఆమెకి. ఆమె ఏజ్ ఎంత, ఆమెను చూస్తే we can make out.
Aadhaar card.
ఆమెమ్మా మీరు ఈ ప్రోగ్రామ్ అయినాక అసర్టైన్ చేయండి. వాళ్ళ ఇంటికి పోయేసి చూసి వాళ్ళు ఏమైనా పేపర్లు తీసుకొని కొద్దిగా అసర్టైన్ చేసుకోండి. ఇక ఇంకా ఆ కండిషన్లో ఎక్కడ తిరుగుతుంది ఆమె?
మీద రావాల్సిందా కోరుతున్నాం.
ఏమి ఇంటి స్థలాలు ఇది?
वो घर खरेगा घर डाले है तो गिरा लिए ना,
జయచంద్రన్కు వేదిక మీద రావాల్సిందా కోరుతున్నాం.
बोलो गिरा लिए भाई, जुलूम से गिरा ले।
జిరాక్స్ ఇక్కడ లేదంట కదమ్మా.
జిరాక్స్ ఇస్తే నీ వయసు ఏంటో మాకు తెలుస్తుంది.
అక్కడ
జిరాక్స్ తీసుకురా, అది ఒరిజినల్ నాకు ఇచ్చేస్తే ఎట్లా? జిరాక్స్
తీసుకొని వచ్చినాం. ఎంతవరకు
ఎవరు పెద్దన్న అరపల్లెలు పోయేసి ఇల్లు వేసుకోండి పాల్గొట్టినారంట.
అమ్మా?
వాళ్ళు రిజిస్టర్
జిరాక్స్.
దీన్ని పిలిచి మాట్లాడినారు రూమ్లో.
దీనికి చూపించాలి కదమ్మా.
ఆయనకు రిజిస్టర్ ఉంది, వీళ్ళకి మామూలు పట్టా ఉంది. దాంట్లో వీళ్ళకు ఏదో తలా రెండు మూడు సర్ది చెప్దామంటే శంకరన్న వచ్చి వీళ్ళు రాలే మన వాళ్ళు.
ఇది చూడండి, మీరు అడ్రస్ చేయండి.
ये देखना, ये है तो उनको गिरा लिए आप प्रस्तुति बोलने।
కనే జావ్ తహసీల్దార్ కనే జావ్ బాద్ మే. ఈరోజే కూర్చోబెట్టుకోండి. ఇప్పుడు ప్రజా దర్బార్ అయితేనే పిలుచుకొని వాస్తవాలు అసర్టైన్ చేసుకోండి, చేసుకొని న్యాయంగా పోండి.
ఒకనే ఉండాలి ఇప్పుడు, ఎవరు లేరు.
ముందు ఎవరికి వస్తాండే?
నా భార్యకు వస్తాను, అది
ఇది చూడండి, మా భార్య చనిపోయిందంట. ఒకవేళ డెత్ సర్టిఫికేట్స్
చనిపోలే ఉండాది.
ఉంది.
మరి ఇద్దరికి ఎట్లా వస్తుంది?
అట్లా సార్ ఆయన మంచానికి అయిపోయింది. ఇక్కడ లేదు, నాకు 4 ఆపరేషన్లు అయినాయి, ఎక్కడ పోకుండా.
అట్లా రాదులేమ్మా, అది క్లారిటీ. వాళ్ళ భార్యకు వచ్చేటప్పుడు ఎట్లా ఇస్తారు? రెండు రెండు పెన్షన్లు అడిగిస్తారు. దీనికి మందు లేదు మన దగ్గర. నమస్తే, బాగున్నారనా?
శ్రీరామరెడ్డి అన్నకు, సర్పంచ్ శ్రీరామరెడ్డి అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఆధార్ జిరాక్స్ తీస్తారమ్మా.
మాజీ కన్వీనర్ ముబారక్ అన్నకు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాను.
గ్రామంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ప్రజా దర్బార్ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక సర్పంచ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మండల పార్టీ కన్వీనర్ విజయశంకర్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కన్వీనర్ మాజీ సర్పంచ్ శ్రీరాములు గారికి, వేదిక మీద ఉన్నటువంటి గంగరాజు గారికి, కృష్ణ గారికి, నరసింహులకి, శ్రీరాములకి, కొండవాళ్ళకి, నారాయణ రెడ్డి గారికి, క్లస్టర్ ఇన్ఛార్జ్ నారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మాతోటి తెలుగుదేశం పార్టీ కడప తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, వేదిక మీద ఉన్నటువంటి మంగళవాడపల్లి గ్రామ సోదర సోదరులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. ఈ ప్రజా దర్బారు కార్యక్రమం అనేది నాకు తెలిసి మంగళవాడపల్లి మొదటిసారి జరుగుతాను, అంతేనా? ఇంతవరకు ఎవరు రాలే ఇక్కడ, అందుకే వాళ్ళు అంటున్నారు. నేను దాదాపు ఈ గడిచిన 3 నెలల్లో చాలా గ్రామాలకు పోయినా కూడా ఇంత వెనుకబాటుతనం ఉన్నటువంటి గ్రామం ఇంతవరకు చూడలేదు. ప్రజలు ఇంత అమాయకంగా ఇంత వెనుకబాటుతనంతో ఉన్న గ్రామం మొదటిసారిగా చూస్తాను. నాయకులు కూడా చెప్తాను, ఆయన కోపం వస్తా అంటే నాయకులు చెప్తానంటే ఆయన తప్పు, నువ్వు తప్పు కాదు. ఇటువంటి చోట ఏం చేయాలంటే మీరు ప్రజలకు దగ్గరికి పోవాలా, ప్రజలతో కూర్చోవాలా, మంచి చెడు మాట్లాడాలా. ఇప్పుడు దీంట్లో మనకు వచ్చినటువంటి అర్జీ కూర్చోండి, అర్జీల్లో కొద్దిమందికి దాదాపు 60%, 60% మేర వాళ్ళకి అసలు ఆ పెన్షన్ రాదని తెలిసినా మళ్ళీ అర్జీ ఇస్తారు. ఇది ఏమవుతుందంటే ఈ రకమైనటువంటి అర్జీలు మనం స్వీకరించడం వలన మనం ఎట్లా మళ్ళా ఇచ్చేది అది ఎలిజిబిలిటీ లేదని వాళ్ళు తిట్టుకుంటారు. అయిపోయి పేపర్లు ఇచ్చి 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 వెనక్కి ఇచ్చిపోయినారు. ఇప్పుడు 3 సార్లు ఇచ్చినారు, వాళ్ళు 30 సార్లు ఇచ్చినా వాళ్ళకి రాదు పాపం. మీరు ముందుగా స్థానిక నాయకులు వాళ్ళతో కూర్చొని వాస్తవాలు అవాస్తవాలు తెలియజెప్పాలి. మీరు ఈ రకంగా ప్రభుత్వం ఇచ్చేది, ఈ ప్రభుత్వం ఇచ్చే దాంట్లో మీ ఇంట్లో వరకు వస్తా ఉంది కాబట్టి రెండో వాళ్ళకు రాదు. లేదంటే కొద్దిమంది పక్షవాతం వస్తే కూడా ఈ మధ్యకాలంలో అది ఇక్కడే కాదు అన్ని చోట్ల ఉంది. పక్షవాతం వస్తానే వికలాంగుల పెన్షన్ కావాలంటారు, 6,000 వస్తుందని చెప్పేసి. వాళ్ళు ఆశపడడం తప్పులేదు, పేదరికం మనిషిని అట్లా ఆలోచింపజేస్తుంది, అవసరాలు ఆలోచింపజేస్తాయి. నాయకులుగా తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీదే ఉందని చెప్పేసి కూడా నాయకులు చెప్తాను. మీరు అప్పుడప్పుడు గ్రామాల్లో వచ్చి వాళ్ళు కూర్చుంటే మంచి చెడు మాట్లాడితే కొద్ది వరకు పరిస్థితులు మెరుగుపడేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కూడా సందర్భంగా తెలియజేస్తాను.
ఇంకా మంగళపల్లి గ్రామంలో ఇందాక మహిళలందరూ వచ్చి గుడి అడిగినారు. గుడి మేము చేసి పెడతామని చెప్పేసి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. మంగళపల్లి గ్రామం గుడి మేము చేసి పెడతాం. ఇక ఈమె ఇడసకుండా నాకు తెలిసి ఎప్పుడు పైన ఉన్నా కూడా మొగుడిని బ్రతికించుకునే దాని మాదిరిగా గంటపడి పెన్షన్ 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 అంటారు. ప్రభుత్వం ఏమీ ఇవ్వలేదు. ఆమె వాస్తవ పరిస్థితిని మీరు కొద్దిగా ఆలోచన చేస్తే ఏదైనా మన తరఫున సాయం చేస్తాం వాళ్ళ కుటుంబానికి. కానీ ఇంట్లో భర్తకు పెన్షన్ వస్తా అంటే ఇంక మళ్ళీ రెండో పెన్షన్ రాదు, ఆమె పెరాలసిస్ మాట్లాడలేదంటున్నారు. ఏదైనా మన తరఫున కావాల్సింటే సాయం చేద్దాము. మీరు పోయేసి సర్పంచ్ పోయి మాట్లాడితే మనం చేదోడు వాదోడు అంత ఇంత చేద్దాం.
మా అక్క అమ్మ చెల్లెళ్ళు.
ఇంకా ఆ పెద్ద ఆమె ఒకటి అడిగింది,
స్వామి
ఆమె ఇప్పుడు ఎంపీడీఓ గారికి చెప్పినాను.
స్వామి
అదేవిధంగా వెల్ఫేర్ అసిస్టెంట్ గారు, సెక్రటరీ గారు అందరూ కూడా వాళ్ళ ఈ కార్యక్రమం అయితేనే వాళ్ళ ఇంటిని సందర్శించి వాళ్ళ వాస్తవ పరిస్థితుల్ని తెలుసుకొని వాళ్లకు ఏం చేయాలో ప్రభుత్వం తరఫున ఖచ్చితంగా వాళ్ళకు ఏదైతే ఇబ్బంది ఉందో పెన్షన్ రాకపోవడం అనేది దానికి అర్హులైతే వాళ్ళని రికమెండ్ చేసి పంపిస్తే నేను కూడా మాట్లాడతాను, వాళ్ళ పెన్షన్ వచ్చే విధంగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి కూడా అధికారులకు తెలియజేస్తాను ఇక్కడ నుంచి.
తిన్నా 5 నెలలు అవుతుంది. రాక బువ్వ అడుక్కుంటాను అడుక్కుంటాను ముగ్గురు.
అంతేకాకుండా ఇంకా కొంతము పెన్షన్ విషయంలో ఒక వికలాంగుడు 90% ఎలిజిబిలిటీ ఉంటే 90% అంగవైకల్యం ఉండి కూడా ఇంతవరకు కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ గతంలో వాలంటీర్ వ్యవస్థ చేసినటువంటి నిర్వాహకం వల్ల పెన్షన్కి అర్హులు కాకుండా ఉన్నటువంటి పరిస్థితులను అర్థం చేసుకుని దాన్ని కూడా పరిష్కరించమని చెప్పేసి అధికారులకు తెలియజెప్పడం జరిగింది. దానికి ఏవైతే మార్పులు చేయాలో వాళ్ళ రెవెన్యూ రికార్డ్స్ లో ఆ మార్పులు చేసేసి వాళ్ళకి వచ్చేసారి కొత్త పెన్షన్లో ఉన్న ఎలిజిబిలిటీ కింద పెట్టాలని చెప్పేసి కూడా ఎంపీడీఓ గారికి తెలియజేస్తాను. అంతేకాకుండా ఇంకా గొర్రెల షెడ్ల కోసం ఒకరు ఇద్దరు ఇచ్చినారు. ఆ గొర్రెల షెడ్లు ఇంకా మంజూరైనా మీరు ఎవరైనా చేసుకోగలిగితే 15-20 రోజులు కట్టుకోగలిగితే మీరు కట్టుకోవచ్చు, అవసరం ఉండేవాళ్ళు. మీరు పేదరికం ఎక్కువగా ఉండే గ్రామం ఇది, వెనుకబాటుతనం ఎక్కువ ఉండే గ్రామం. నాకు తెలిసి ఎక్కువ పశువుల మీద ఆధారపడినారు, కాబట్టి ఇంకా ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, పశువులు ఉంటే గొర్రెల షెడ్లు ఇంకా 4 కానీ 5 కానీ ఎవరైనా కట్టుకోగలిగే వాళ్ళు ఉంటే మీరు కట్టుకోండి, ప్రపోజల్ ఎంపీడీఓ గారికి ఇవ్వండి, మేము దాన్ని ఫాలో చేసిస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇంకా గ్రామంలో నాకు తెలిసి వీళ్ళ ఆదాయ వనరులు కూడా ఏం కనపడలేదు. ఇంత వెనుకబాటుతనం దాదాపు మొదటిసారి చూస్తాను, చాలా వెనుకబాటుతనం ఉంది. ఇది కారణం ఏందో ఒకసారి మేము కూడా రిపోర్ట్ తెప్పించుకుంటాం, ఏంది అసలు ఇంత వెనుకబాటుతనం ఏంది అనేది. ఓట్లు అడిగేకి వచ్చిన వాళ్ళమే కానీ మళ్ళీ గ్రామంలోకి వచ్చి ఎప్పుడు మీతో కలిసి కూర్చోవాలి, కలిసి కూర్చుంటేనే అర్థమవుతుంది మాకు. అందుకనే గ్రామాలు వస్తాము మేము కూడా.
బోర్లలో కూడా నీళ్ళు రావడం లేదు, పూర్తిగా నిలిచిపోయినాయి ఇప్పటికే. మా తోట అయితే మాకు 2 బోర్లు ఉన్నాయి, ఒక చుక్క రాలేదు, గంట వస్తుంది మా ఊరు.
నీ తోటదే చెప్తా ఉంటాం.
ఊరంతా, నా తోట కాదు, ఊరంతా.
ఊరందరి ఊరికే రావడం చెనికాయ కూడా వేయడం లేదు.
ఏమి సమస్య? ఏమి
స్టోరేజ్ నీళ్ళు ప్రాంతానికి స్టోరేజ్ లేదు.
ఏం సమస్య? స్టోరేజ్ ఎట్లా చేయాలి నువ్వు?
అంటే పైన నుండి వర్షాలు పడుతుంది.
వర్షాలతో కాదు, నీళ్ళు
కాలువ నుండి అయితే ఉన్నది చేసుకోవచ్చు. కాలువ నుండి అయితే చేసుకోవచ్చు.
ఎక్కడ నేను మాట్లాడదాను ఉండు మధ్యలో. ఈ రోజున మళ్ళీ మీకు చెప్తానని, మాకు కూడా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, బడ్జెట్ సమావేశాలు. ఉన్నటువంటి తక్కువ సమయంలో కూడా ప్రజలకు ప్రతి వారంలో ఏదో గ్రామంలో అందుబాటులోకి పోవాలనే ఆలోచనతోనే ఈ రోజున కూడా మాకున్నటువంటి సమయం తక్కువగా ఉన్న ఈ కార్యక్రమాన్ని రూపొందించుకోవడం జరిగింది. మీరు తీసుకొచ్చినటువంటి సమస్య విన్నపాలు ఏవైతే ఉన్నాయో సహేతుకమైనటువంటి కూడా పరిష్కరిస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అడిగింది ఆ కరెంట్ పోల్ విషయంలో మేము ఆల్రెడీ డి గారికి చెప్పినాము, అది కరెక్ట్ చేసి ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఇక మెజారిటీ సభ్యులు పెన్షన్స్ కోసమే ఇస్తున్నారు. దాంట్లో రకరకాలైనటువంటి కోరికలు ఉన్నాయి. ఆ కోరికలు సరైనటువంటివి అయితే 100కు 100% ప్రభుత్వం తీరుస్తుందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు కొత్తగా పెన్షన్లు ఇవ్వాలనే ఒక నిర్ణయం కూడా తీసుకున్నారు. అందులో భాగంగా నాకు తెలిసి నెల లోపల 2 నెలల లోపల కొత్త పెన్షన్లు అప్లై చేసుకోవడానికి వెసులుబాటు వస్తుంది. అప్పుడు అర్హులైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రజా దర్బార్లో అప్లికేషన్స్ ఇచ్చున్నారో వాళ్ళందరినీ కూడా పరిగణలోకి తీసుకొని పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకొకరు పొలాల్లో పోవడానికి రోడ్డు అడిగినారు, 3 కిలోమీటర్ల రోడ్డు అడిగినారు. అది సీసీ రోడ్డు మేము ఇవ్వలేం, కానీ ఫార్మేషన్ నువ్వు ఉండవా, నీకు అవగాహన లేదు, అన్నింటిలో కలుగ చేసుకుంటా. మీ ఊరుకుండే రోగమే ఇది. అది సదరం క్యాంప్ మామూలుగా ఫార్మేషన్ కోసము ఉపాధి హామీ దాంట్లో పెట్టమని చెప్పేసి ఎంపీడీఓ గారికి చెప్పిన, కాకపోతే ఫార్మేషన్ వాళ్ళు ఎవరైనా చేసుకోవడానికి ముందుకు వస్తే మీరు ఎవరైనా చేసుకుంటే చేసుకోండి. కాకపోతే బిల్స్ కొంచెం లేట్ అయినా ఊరుకుంటున్నట్టు ఆలోచన ఉంది. వెంటనే మంజూరు అయితే ఇస్తాను. కలెక్టర్ గారు కూడా ఇంకా కొద్దిగా ఎక్కువ మార్చి లోపల చేయగలిగినటువంటి చేసేసుకోమంటున్నాడు ఆయన. మీరు కూడా దాన్ని ముందుకు వచ్చి ఫార్మేషన్ చేసినట్టు చేసి పెట్టమని చెప్పేసి కూడా కోరుతాను. మీకు ఒకవేళ ఇబ్బంది మేము చేసుకోలేమంటే ఊరికైనా చెప్పినా చేయిస్తారు. ఏదో రకంగా మీకైతే అది కార్యక్రమం పూర్తి చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.